నాకు నిన్న కావాలి, ఊరికే వద్దు, ప్రతిఫలంగా నీకు కోటి రూపాయలు ఇస్తాను, ఇస్తావా నేనని? పోనీ కోహినూరు వజ్రాన్ని ఇస్తాను. నేను చనిపోయిన తర్వాత ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం కావాలి, ఇవ్వగలవా? ఏం ఇవ్వలేవా? తెలిసిందా నువ్వెంతో విలువైనవిగా భావించే నీ కోటి రూపాయలు కోహినూరు వజ్రం కూడా కొనలేంది ఒకటి ఉందని? దాని పేరే కాలం. ఒక్కసారి పోగొట్టుకుంటే ఏడ్చి మొత్తుకున్నా రాదు. అతి విలువైన కాలాన్ని సద్వినియోగం చేసుకోకుండా వృధాగా జీవితాన్ని గడిపేయద్దు. ఈ టైం గురించి ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. ఒకడు టైం సరిపోవడం లేదంటాడు, రోజుకు కనీసం ముప్పై గంటలైనా ఉంటే బాగుండంటాడు. మరొకడు ఇరవై నాలుగు గంటల టైంని పాస్ చేయలేక నానా యాతన పడుతుంటాడు. నిజానికి వీళ్ళిద్దరూ అసమర్థులే. ఇద్దరికీ టైం విలువ అస్సలు తెలీదు. మొదటివాడికి టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలీదు, రెండో వాడికి ఆ సమయంలో ఏం చేయాలో తెలీదు. నిజానికి ఇక్కడ సత్యం ఏంటంటే, నీకంటే ఎక్కువ డబ్బు సంపాదించి కార్లలో తిరిగేవాడికైనా, నీకైనా, నాకైనా, ఎవరికైనా రోజుకి ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది. వారందరికీ వారి టైం సరిపోతుంది. మరి మనకెందుకు సరిపోవడం లేదో మనకే తెలియాలి. బెంజమిన్ ఫ్రాంక్లిన్ తన టైమ్ is money సిద్ధాంతంలో చాలా అద్భుతమైన విశ్లేషణ చేశారు. అదేమిటంటే, నీ దగ్గరున్న లక్ష రూపాయల కరెన్సీని రూపాయలుగా మార్చి ఎలా ఖర్చు పెడతావో అలాగే నీ మొత్తం జీవితకాలాన్ని గంటలుగా మార్చి ఖర్చు పెట్టు. నీ దగ్గరున్న డబ్బుని ఎంతో ప్లాన్డ్గా ఆలోచించి ఖర్చు పెడతావు. కానీ సమయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఇది ఫ్రీగా వచ్చేస్తున్నట్లు కనిపిస్తుంది. కానీ ఇక్కడ చాలా కీలకమైన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, నీ దగ్గరున్న డబ్బు ఒకవేళ అయిపోతే మరింత రావచ్చు, కానీ సమయం మాత్రం తిరిగి రానే రాదు. నీ జీవితంలో ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. కాలాన్ని వృధా చేయకపోవడం అంటే ఎప్పుడూ ఏదో ఒక పని చేయడం కాదు, మనం మాత్రమే చేయగలిగిన పనులు చేయడం. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.